హలో అందరికీ, మా ఇంటికైతే అతిథులు అయితే వచ్చేసాయి. ఒక అతిథిని పిలిస్తే మాత్రం ముగ్గురు అతిథులు అయితే వచ్చేసారనమాట. దాన్ని ఇంకా సెట్ చేయడానికి కోసం మా బ్రదర్ కూడా వచ్చేసారు. దాన్ని ఫస్ట్ అతిథిని తీసుకొని వెళ్ళి సెట్ చేయడానికి అయితే వెళ్తున్నారు. ఫస్ట్ అతిథి ఎవరు అనుకున్నారు? మనం బుజ్జి వాషింగ్ మిషన్. ఇంకా వాషింగ్ మిషన్ అయితే సెట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా సెకండ్ థర్డ్ ఉన్నారు కదా, ఇంకా ఇద్దరు ఉన్నారు కదా. సెకండ్ చెప్పే ముందు థర్డ్ అయితే గ్లాస్ బౌల్స్ అనమాట. సెకండ్ అతిథి వచ్చి మన ఫేవరెట్ ఓవెన్ అనమాట. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఓవెన్. నేను కోయంబత్తూరుకి స్టార్టింగ్లో వచ్చినప్పుడు అడిగాను, కానీ ఇప్పుడైనా తీసేసుకున్నాను. ఇంకా మన ఓవెన్లో మనకేంది అన్నీ చేసుకొని వెరైటీ వెరైటీ ఇంకా చేయడమే అనమాట మన పని. ఓవెన్ వచ్చేసింది కాబట్టి నా ఫేస్లోనే మీరు చూసిండొచ్చు ఎంత హ్యాపీనెస్గా ఉన్నానో నేను అని. ఇంకా ఓవెన్ అయితే అక్కడ సెట్ చేసాము, వాషింగ్ మిషన్ అయితే బయట అయితే సెట్ చేసాము అనమాట. ఇంకా సరే అని పూజ చేసేసి ఆ రెండింటికి ఇంకా స్టార్ట్ చేయడమే. మా వాషింగ్ మిషన్ ఓవెన్ ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.